ఈ రోజు మేము గుంజేడు ముసలమ్మ గుడికైతే వచ్చాం. ఈ అమ్మవారు పూర్తిగా అడవి ప్రాంతంలోనే ఉంటుంది.
గుంజేడు
గుంజేడు అనే గ్రామంలో స్వయంభుగా వెలిసిన గుంజేడు ముసలమ్మ తల్లి తెలంగాణ రాష్ట్రంలోనే సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద రెండవ జాతరగా గుంజేడు ముసలమ్మ జాతర అయితే నిలిచింది. ఇక్కడ ప్రతి శుక్రవారము ఆదివారము కొన్ని వేల మంది గుంజేడు ముసలమ్మ తల్లిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. పంట పొలాలు మన చేతికి వచ్చాక ముందుగా కొంత ధాన్యాన్ని తల్లి కోసం తీస్తారు. మా అత్తమ్మ మామయ్య వాళ్ళు ప్రతి సంవత్సరం కొత్త వడ్లను తీసుకొని గుంజేడు ముసలమ్మ తల్లికి సమర్పించి కోడిని కోసుకొని వస్తారు.
గుంజేడు
గుంజేడు ముసలమ్మ తల్లి దర్శనం చాలా తొందరగా జరుగుతుంది. తల్లినైతే దగ్గర నుంచి చూడొచ్చు.
గుడి
లోపలే ప్రసాదం కూడా ఉంటుంది, లడ్డు, పులిహోర.
మా
దర్శనం చాలా బాగా జరిగింది. అంత దగ్గర నుంచి అమ్మవారిని చూస్తుంటే కాసేపు అలానే ఉండిపోయాను.
బయట
ఇంటికి వచ్చాక ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలి. తీసుకున్న ప్రసాదం నేను కొంగులో చుట్టుకున్నా, ఎందుకంటే ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇంకా.
మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూసేయండి.